హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మనం రామోజీ ఫిలిం సిటీకి వెళ్దామా? టుడే రామోజీ ఫిలిం సిటీలో మనం గేట్ నుంచి వెళ్ళి ఎంట్రీ అవుతున్నాం. ఇక్కడ మంచి రోడ్లు కానీ అంత చెత్త చెదారం అస్సలుకే ఉండదు. కొంచెం మొత్తం ఫారెన్లో ఉన్నట్టుగా నీట్గా అందంగా ఉంటాయి. ఇక్కడ విజిటర్స్ ఉన్నారు కదా, బస్సులో వెళ్తున్నారు వాళ్ళు. రోజు చాలా బస్సులు వస్తూ ఉంటాయి. ఎంతమంది అంటే కనీసం చాలా వందల మంది కూడా రోజు విజిటర్స్ వస్తారు, వస్తూనే ఉంటారు. వాళ్ళు అన్నీ చూపిస్తారు, అందులో ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తారు. ఇదేంటి, ఇక్కడ ఏం షూటింగ్ జరుగుతుంది, ఇది దేనికి సంబంధించింది అనేది విజిటర్స్కు ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు ఉంటారు. ఇది అత్తారింటికి దారేది. ఇది ఏమో రాజకోట లాగా ఉంటుంది. ఇది లోపల ముస్లిమ్స్ ముందు సుల్తాన్లు వాళ్ళ కోట ఎలాగ ఉంటుందో అలాగ ఉంటుంది. తర్వాత ఇంకా లోపలికి వెళ్ళి కూడా మనం చూద్దాం. చాలా బాగుంటుంది. చూడాలన్న కొద్దీ ఇంకా చూస్తూనే ఉండాలనిపించే వేళ ఇది. ఇంకా లోపలికి వెళ్తాం ఇప్పుడు ఈ కోటల నుంచి వెళ్ళి. అద్భుతంగా ఉంటుంది. కనీసం ఫొటోస్ చాలామంది తీసుకుంటున్నారు అక్కడ, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా. ఎందుకంటే ఇది ఒక్కొక్కటి అంటే మొత్తం షూటింగ్ గురించి పర్యాటక కేంద్రం కదా, కాబట్టి లోపల ఇక్కడనేమో ముస్లిమ్స్ మన మసీదు, ముస్లిం ఏరియాలో ఉండే హౌజెస్ ఎలాగుంటాయో అలాగ ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న మళ్ళీ పెంకుటిల్లు లాంటివి కూడా ఉంటాయి. అక్కడ కూడా విజిటర్స్కు చూపిస్తున్నారు. ఆ బస్సులో ఉన్నారు కదా విజిటర్స్, వాళ్ళు బస్సులో నుంచి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ క్యారీవ్యాన్లు, ఈ అత్తారింటికి దారేది సినిమా హౌజెస్, ఇవి చాలా బాగుంటాయి. ఇది ఇక్కడ గ్రౌండ్ ఉంటుంది. గ్రౌండ్ లోపల బాస్కెట్ బాల్ కానీ అలాంటివి ఆడడానికి. ఇది మొత్తం రోడ్లు మాత్రం నీట్గా ఉంటాయి, ఇంత చెత్త చెదారం కూడా కనబడదు. ఇది ఇక్కడ మన క్యారీవ్యాన్ అన్నట్టు హీరో వాళ్ళు ఉండడానికి ఆ బస్సులో ఉంటారు. అందులోనే రూమ్స్, వాష్రూమ్స్ అన్నీ ఉంటాయి.
9.
ఇది కూడా క్యారీవ్యానే. ఇక్కడ విజిటర్స్ వెళ్తున్నారు చూడండి, అవి చాలా బాగుంది కదా. డైలీ చాలామంది వందలల్లో వస్తారు.